You are the custodian of this house. ఈ సభలో అందరి సభ్యులకు సమానమైన హక్కులు ఉంటాయి. మీరే మా హక్కుల్ని కాపాడాలి.
సార్, సార్, హరీష్ రావు గారు, హరీష్ రావు గారు, ఎల్ఏ మినిస్టర్ క్లారిఫికేషన్ ఇచ్చిండు.
వినండి వినండి, టూ మినిట్స్. అరే నేనే నేనేమన్నా అరే వినండి,
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
నేనేం అన్పార్లమెంటరీ మాట్లాడతలేను.
ఆహా, ఎల్ఏ మినిస్టర్ గారు క్లారిఫికేషన్ ఇచ్చిండు.
ఇవ్వలేదు, ఇవ్వలేదు.
ఎవరి
Please listen to me, please listen to me sir. దయచేసి ఒక్క నిమిషం వినండి sir. You are the custodian of the house. సభలో ఉండే సభ్యులందరికీ సమానమైన హక్కులు ఉంటాయి. మీరే మా హక్కుల్ని కాపాడాలి, మీరు మా రెస్క్యూకు రావాలి. రెండు మూడు విషయాలు సార్ ఇక్కడ. ఒకటి, బిఎస్సి మినిట్స్ మీరు హౌస్లో పెట్టారు. నేను దీని మీద కూడా మాట్లాడాలనుకుంటున్నాను. It was decided that the honourable speaker will decide the number of dates for which the assembly session will be held, keeping in view of the business to be transacted. మనం బీఏసీలో ఏం డిసైడ్ చేసినాం సార్? ఏడు రోజులు శాసనసభ నడుపుతామని, ఆ తర్వాత మళ్ళీ బీఏసీ మీటింగ్ పెట్టి డిసైడ్ చేస్తామన్నారు. ఇక్కడ ఎక్కడ కూడా బీఏసీ మినిట్స్ లో ఏడు రోజులు సభ జరుపుతామని రాలేదు. బీఏసీని జరిగిన నిర్ణయం వేరు, మీరు ఇక్కడ పెట్టినటువంటి ఎజెండా వేరు. దీన్ని సరిదిద్దండి. దీని మీద ఎల్ఏ మినిస్టర్ గారు క్లారిఫై చేయాలి. నంబర్ టూ సార్, మాకు బిజినెస్ మొన్న రాత్రి మూడింటికి వచ్చింది, ఉదయం మూడింటికి పంపారు. ఈ రోజు అసెంబ్లీలో ఏం బిజినెస్ ఉందనేది పొద్దున రెండు గంటలకు వచ్చింది సార్. పొద్దున రెండు గంటలకు వస్తే సభ్యులు ఎప్పుడు ప్రిపేర్ అవుతారు, ఎప్పుడు రాగలుగుతారు? Is it the way of functioning the assembly? దయచేసి ఎజెండాను ఇరవై నాలుగు గంటల ముందు పంపడం ఒక పద్ధతి, సాంప్రదాయం, దాన్ని నేర్చుకోండి. నంబర్ టూ. నంబర్ త్రీ అధ్యక్ష, ఇప్పుడు ప్రధాన ప్రతిపక్షం ఒక క్వశ్చన్ మీద ముఖ్యమంత్రి గారు లేచి మాట్లాడారు, సభానాయకుడు ఓకే. దాని మీద మీరు ఇంకొక విపక్షానికి ఇచ్చి మాకు మైక్ ఇవ్వకపోవడము, మేము అడిగిన ప్రశ్నలకు ఒక్కదానికి క్లారిఫికేషన్ లేదు. ఇది పూర్తిగా ప్రధాన ప్రతిపక్షం గొంతు నొక్కడం కాదు సార్. మాకెందుకు ప్రొటెస్ట్ చేయడానికి మైక్ ఇయ్యరు? క్వశ్చన్ అవర్లో ప్రొటెస్ట్ అనేటువంటిది ఆ పార్టీ యొక్క హక్కు సార్. సో అందువల్ల కైండ్లీ లిజన్, ఒక రెండు నిమిషాలే ఇవ్వండి నాకు. Protest is our right, members right, rule book లో స్పష్టంగా ఉంది. మీరు మా దిక్కే చూడరు, మాకు మైక్ ఇవ్వడం అనేది కరెక్ట్ కాదు. ముఖ్యమంత్రి గారు మాట్లాడుతూ ఏం మాట్లాడింది సార్? ఇప్పుడు ఆయన మాటలు అసలు మూసీ కంపు కంటే ముఖ్యమంత్రి గారి మాటల కంపు ఎక్కువ సార్. అది వినడం చాలా కష్టం సార్. ముఖ్యమంత్రి అడ్డగోలు మాట్లాడితే మీరు ఆపరా?
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.